మీ పేరు?
జె తిరుపల బాబు, కర్నూలు.
బాబు గారి వంద రోజుల పరిపాలన మీకు ఎలా అనిపించింది?
సూపర్ హిట్ అనిపించింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు పరిపాలన ఎప్పటికైనా కానీ నిరంతరం ప్రజాసేవకుడు, ప్రజల మనిషి, ప్రజలకు కావాల్సిన వ్యక్తి. ఎందుకంటే గతంలో వైజాగ్లో లైలా తుఫాను ఏదో వచ్చినప్పుడు ఆయన ఎట్లా తిప్పలు పడాడు, ఎలా తిరిగాడో మీ అందరికీ తెలుసు. ఈరోజు కూడా డెబ్బై నాలుగేళ్ల వయసు ఉన్న చంద్రబాబు నాయుడు గారు కాలినడకతో నీళ్ళలో, మొక్కల లోతు నీళ్ళలో దాదాపు ఏడెనిమిది రోజులు ప్రజల కాడికి పోయి వాళ్ళ సమస్యలు తెలుసుకొని, వాళ్ళ కష్టాలు తెలుసుకొని, వాళ్ళ ఇబ్బందులు తెలుసుకొని అలా చేసినాడు. కాబట్టి ఈరోజు ప్రజల మనిషి అయ్యాడు మహానుభావుడు.
నెంబర్ వన్గా ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే బాబు గారు భగవంతుడు కనపడతాడో లేదో తెలియదు, కానీ ప్రజలకు మాత్రం భగవంతుడిలాగా బాబు గారు కనిపిస్తారు. ఎందుకంటే మొన్న ఈ మధ్య వచ్చింది కదా బ్రహ్మాండమైన వరదలు, నేను కూడా వరద బాధితులు, నేను కూడా ఒకవాడిని.
చాలా బ్రహ్మాండమైన పరిపాలన, ఏ విషయం చేయలేనంత విధంగా దాన్ని రోజు రోజు వారు వారు పెంచుకుంటూ పోయినాడు. కానీ అది హండ్రెడ్ పర్సెంట్ కాదు, నూట యాభై పర్సెంట్ కూడా ఆయన చేసిన విధానంలో కలిసి వచ్చింది.
ఇలా ఏ సీఎం అయినా చేశారా ఇప్పటి వరకు?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇంతవరకు గతంలో ఏ సీఎం చేయలేదు. జగన్ కూడా హెలికాప్టర్లో తిరిగాడు. ఆయన యువకుడు, ఉత్సాహవంతుడు. ఆయన ఎందుకంటే నడవలేకుడు, ప్రజలకు వస్తే భయము కాబట్టి ఆయన హెలికాప్టర్లో తిరిగాడు. ఈయన ప్రజల మనిషి కాబట్టి ప్రజల్లో నీళ్ళల్లో తిరిగాడు.
అద్భుతంగా ఆదుకున్నారండి. ఎట్లా బాధగా ఆదుకున్నారంటే మా గ్రామంలో ఇళ్ళన్నీ కూడా మునిగిపోయినాయి. అందులో నేను కూడా బాధితుడిని. వాళ్ళందరినీ కూడా వరద బాధితులందరినీ కూడా మన క్యాంప్ ఆఫీస్కి తీసుకుపోయారు. అంటే పులిగడ్డ కాలేజీలకి, అవనిగడ్డ కాలేజీలకి, పులిగడ్డ స్కూళ్ళకి వాళ్ళందరినీ అక్కడ చేర్చారు. చేర్చిన ఉదయం పులిగడ్డ, పల్లిపాలెం, హరిజనవాడ, రేగులంక హరిజనవాడ, వసిపట్ల హరిజనవాడ, మొత్తం సూపంగాడు కాపులు అందరినీ కూడా అక్కడ క్యాంప్ ఆఫీస్ తీసుకొచ్చారు.
బ్రహ్మాండంగా మా ప్రతి వీధి తిరిగినాడు, ప్రతి కాలువ చూసినాడు, ప్రతి బురద చూసినాడు. దానికి కావాల్సిన ఫైర్ ఏమేమి కావాలన్నా దాన్ని ఏర్పాటు చేసి ఆయన దగ్గర ఉండి చూపించి చేసినాడు. కాబట్టి ఆయన కూడా ఇప్పుడు గుర్తింపు హండ్రెడ్ పర్సెంట్ చేసినాడు. ఆయననే కానీ ఇంట్లో జగన్ మాదిరి కూర్చుంటే ఆయన కూడా ఫీల్ కూడా అయ్యేది.
పెన్షన్ అనేది పెంచి ప్రతి నెల ఒకటో తారీఖు ఇస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
ఈ నెల ముప్పై ఒకటో తారీఖే ఇచ్చాడు. ఎందుకంటే ఆ రోజు సెలవు రావడం, ఆదివారం రావడం కాబట్టి ఒకరోజు ముందే ముప్పై ఒకటో తారీఖే ఇవ్వడం. కానీ చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట తప్పడు. ఆనాడు శ్రీరామచంద్రుడు, హరిశ్చంద్రుడు ఎలా మాట మీద నిలబడ్డాడో చంద్రబాబు నాయుడు కూడా అలా మాట మీద నిలబడ్డాడు. అన్నమకార అన్న ప్రకారంగానే ముఖ్యమంత్రి అయిన మరుసటి రోజే ఖచ్చితంగా నాలుగు వేలు ఇచ్చాడు. గతంలో ఈ జగన్మోహన్ రెడ్డి కూడా ఐదేళ్లకు రెండు వందలు రెండు వందలు రెండు వందలు పెంచుకుంటూ పోయాడు. కాబట్టి చంద్రబాబు నాయుడు పెంచుకుంటూ పోలే, ఒకేసారి ఒకేసారి నాలుగు వేలు ఇచ్చాడు.
బ్రహ్మాండంగా ఒకటో తారీఖున మన నెంబర్ వన్గా ఉంది. అంతకుముందు ఒకటో తారీఖు సెలవు వస్తే ఇచ్చేవాడు కాదు. ఒకటో తారీఖు సెలవు వస్తే ముందు రోజునే మనం ఇచ్చేశారు. వర్షాలు పడుతున్నా కూడా ఆ వర్షాలు కూడా ఇచ్చాను, నేను కూడా పాల్గొన్నాను.
ఇలా ఏ సీఎం అయినా చేశారా?
అందరికీ ఏ ఎమ్మెల్యే చేయలేదు, ఏ మంత్రి గారు, ముఖ్యమంత్రి ఎవరు చేయలేరు. ప్రజలను మనం ఆదుకున్నారంటే ఉదయం ఏడు గంటలకి టిఫిన్, బ్రహ్మాండ కడుపు నిండా టిఫిన్, పన్నెండున్నరకి భోజనం, రాత్రి ఏడున్నరకి మళ్ళీ భోజనం, పెళ్లి భోజనం జరిగింది.
ఒకవేళ వరదల టైంలో
బ్రహ్మాండమైన రైసు, పప్పు, కూర, ఈ పచ్చడి, సాంబారు, పెరుగు బ్రహ్మాండంగా జరిగింది.
బ్రహ్మాండమైన అనుకున్న విధంగా మూడు వేలు ఎగస్ట్రా కలిపి ఏడు వేలు ఒక్కటే పారిచ్చినాడు. జగన్ అయితే మూ రెండు వేల నుంచి మూడు వేలు పెంచడానికి ఐదేళ్ళు టైం తీసుకొని ఆయన సర్వనాశనం చెప్పినాడు.
గత ప్రభుత్వం ఉన్నప్పుడు తిరుపతిలో లడ్డూలో వచ్చేసి యానిమల్స్ యొక్క కొవ్వు అనేది కలిపారు అని చెప్పి కాంట్రవర్సీలు జరుగుతున్నాయి కదా, రిపోర్ట్స్ కూడా వస్తున్నాయి, దానికి మీరేమంటారు?
ఇది వాస్తవం. ఎందుకంటే చీప్ అండ్ బెస్ట్ మూడు వందల ఇరవై రూపాయలకి ఎందుకో కేజీ అది ఏదో మాట్లాడుకున్నారు ఆవినయ్య అని చెప్పి ఆడ గల్లంతు జరిగింది. కాబట్టి చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే తిరుపతి దేవస్థానం అంటే ఒక పవిత్రమైనది, చర్చి కూడా పవిత్రమైనదే, మసీదు కూడా పవిత్రమైనదే. మానవుడు అనేవాడు ప్రతి ఒక్క మానవుడు ఇటు చర్చి కానీ ఇటు మసీదు కానీ తిరుమల తిరుపతి దేవస్థానం పోతారు.
ఓమ్మ తిరుపతి లడ్డూ పైన వస్తున్నాయి అను అనుమానం పుకార్లు అయితే పుట్టినాయి, ఏదో చెప్పేది శాసం పిత్తంది వాసన లేదు అని. కానీ నిజమే జరిగింది. దాన్ని విచారణ చేసి తగువైన చర్య తీసుకుంటే చంద్రబాబు నాయుడు పక్కన ఒక కూటమి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు అందరూ తీసుకుంటే దాన్ని ఒక ఏర్పాటు చేస్తే జీవితంలో మనోభావాలు ఈ దేవుని మీద భక్తి ఉన్న వాళ్ళని చాలా దెబ్బతీసినాడు జగను. కాబట్టి చంద్రబాబు నాయుడు దాన్ని అరికట్టి మంచిగా చేస్తే అతను కూడా వెంకటేశ్వర పక్కన నిలబెడతాడని మా నమ్మకం.
కాబట్టి
వైసీపీ వైసీపీ వాళ్ళు ఉన్నప్పుడు టీటీడీ చైర్మన్ ఇలా ఏం జరగలేదు, ఇవన్నీ బాబు గారు తప్పుడు ప్రచారాలు అని అన్నారు, దానికి మీరేమంటారు?
ఈరోజు షర్మిల గారు, కాంగ్రెస్ సంబంధించిన షర్మిల గారే చెప్తున్నారు, పన్నెండో తారీఖున రిపోర్ట్లు వచ్చాయి, ఖచ్చితంగా దీంట్లో కల్తీ ఉంది అని ఆమెనే చెప్తారు. ఆమె కూడా ఒక కాంగ్రెస్ పార్టీ లీడరే. చంద్రబాబు నాయుడు లీడర్ అయినా కూడా కాంగ్రెస్ పార్టీ కూడా అంటుంది కదా, బీజేపీ అంటుంది, జనసేన, అన్ని పార్టీలు అంటున్నాయి. మీరు నిరూపించుకోండి అది. అంతేగాని మీలో తప్పు చేసి మీరు క్రిస్టియన్ మతానికి కాస్త సంబంధించినవారు కాబట్టి ఏదన్నా నెయ్యవచ్చు, ఏమన్నా అనవచ్చు, మీకు దాంట్లో లెక్కలు ముడితే చాలు అన్నట్టుగా మీరు ఆ దూరంలో వెళ్ళిపోయారు. కాబట్టి ఈరోజు దేవుడు నిన్ను శిక్షిస్తాడు ఖచ్చితంగా, ప్రజలు కూడా నిన్ను రక్షించే ప్రసక్తే లేదు.
చాలా దారుణం అండి. అక్కడందరూ కూడా హిందూ సమాజానికి వ్యతిరేకులందరినీ అక్కడ జాయిన్ చేశారు. వాళ్ళందరూ దీనికి హిందూ సమాజానికి వ్యతిరేకమైనటువంటి భక్తులు చేరి సర్వనాశనం చేసేసారు హిందూ దేవాలయాన్ని, వెంకటేశ్వర దేవాలయాన్ని.
వైసీపీ వాళ్ళు ఉన్నప్పుడు టీటీడీ చైర్మన్ ఇలా ఏం జరగలేదు, ఇవన్నీ బాబు గారు తప్పుడు ప్రచారాలు అన్నారు, దానికి మీరేమంటారు?
ఆయన జగన్ నిన్న కూడా అన్నాడు. ఆయన ఆ నిన్న కూడా ఏం చెప్తాడు ఆయన, మాటలు కాదు కూర్చొని నీ విచారణ దాన్ని ఎదుర్కోయ్యా, దమ్ము ఉంటే నీ దమ్ము ఉంది, నీ వాళ్ళు ఉన్నారు, నువ్వు ఎలా అప్పుడు ఎక్కించ తెలియదు, నీకు బాధ్యత తెలియదు, బాధ్యత ఉంది కదా నీకు సీఎం అయినాక ఇది ఎట్లా విచారిస్తున్నావు? ఒక ఎమ్మెల్యేని ఆ ఆడే విషయం తెలుగుదేశం పార్టీ సస్పెండ్ చేసినాడు, నువ్వే ఎవరిని చేసినావు? నువ్వు గోరెంట్ల మాత్రం చేయలే, అట్నే ఎంపీ కొనసాగించుకున్న పార్టీ అది. కానీ నీలో తప్పులు హండ్రెడ్ పర్సెంట్కు దింగ ఎక్కువ ఉన్నాయి జగన్కి. కాబట్టి చంద్రబాబు నాయుడు దాన్ని చూసి ప్లస్ అయ్యి అందరూ ఓట్లు వేసి ఆయన కావాలనే ఉద్దేశంతో కానీ, లేకపోతే జగన్ ఇచ్చే పథకాల మీద కానీ అనుకున్నారు వాళ్ళు, మేము ఆ పథకాలే గెలుస్తాయని. పథకాలు గెలవవు, కార్యక్రమం పనిచేసేతోడే కావాలని గెలిపించిన లేరు.
ఒక మాటలో చెప్పాలంటే కూటమి ప్రభుత్వం గురించి మీరేం చెప్తారు?
కూటమి ప్రభుత్వం బాగానే ఉంది. ఖచ్చితంగా ప్రజలకు మేలు జరుగుతుంది, పబ్లిక్ మేలు జరుగుతుంది. స ప్రజలు సమస్యలు లేకుండా, ఏ ఇబ్బందులు లేకుండా బాగుంటారని మనవి చేసుకుంటున్నాను.
నెంబర్ వన్ అండి కూటమి ప్రభుత్వం రామంటే ఇవాళ ప్రజలందరూ హాయిగా సంతోషంగా ఉన్నారు. ఇవాళ దాంతోపాటుగా ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు రావటం పంచాయతీలకు ప్రాణం పోశారు.
కూటమి ప్రభుత్వం ఇప్పటికైతే బ్రహ్మాండంగా కలిసి తిరుగుతున్నారు, చేస్తున్నారు. నరేంద్ర మోడీ సహకరిస్తే ఇంకా డెవలప్మెంట్ అవుతుంది ఆ ఏపీ ఆంధ్రప్రదేశ్.